హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back food area Telugu. ఈరోజు మన వీడియోలో రెండే విజిల్స్ ఇల్లంతా గుమగుమలాడే నోటికి రుచితో వెజిటేబుల్ ఎగ్ పలావ్ చేసుకుందామండి. ఇప్పటి వరకు ఎప్పుడు చేసి ఉండరండి, డిఫరెంట్ అయిన రుచితో.
ఈ రోజు లంచ్కి ఈ విధంగా చేసి పెట్టండి. ఇంకొక ప్లేట్ అడిగి మరీ తింటారండి. అంత రుచిగా గుమగుమలాడే ఈ వెజిటేబుల్ ఎగ్ పలావ్ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇందుకు గాను నేను కాలు కిలో బాస్మతి బియ్యం ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ నూనె, ఆయిల్ వేడెక్కాక అందులోకి రెండు ముక్కలు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, పావు స్పూన్ సోంపు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇది కాస్తంత అలా వేపుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లి తరుగు ఈ విధంగా నిలువుగా కట్ చేసి వేసి ఈ ఉల్లి తరుగు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసి వేపుకోండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా వేపుకుంటే ఈ పలావ్ మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత అర స్పూన్ కారం, అర స్పూన్ ధనియా పొడి, అర స్పూన్ బిర్యానీ మసాలా, పావు స్పూన్ పసుపు వేసి ఈ మసాలా దినుసులని పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా వేపుకోండి. వేపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మీడియం సైజు ఉర్లగడ్డ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక క్యారెట్ ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఒక ఐదారు బీన్స్ ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ మసాలాలన్నీ మనం వేసుకున్న ఈ తరకారీలో బాగా పట్టించండి. ఈ విధంగా బాగా పట్టించాలన్నట్టు. అప్పుడే మనకి ముక్కలకి బాగా మసాలాలు పట్టి మంచి రుచి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసి ఈ పెరుగుని ఈ ముక్కల కన్నింటికి బాగా పట్టించండి. ఈ విధంగా ముక్కలకి పట్టించిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను కల్లుప్పు వేస్తున్నానండి. మీరు సాల్ట్ వేసుకునే పని అయితే ఒక స్పూన్ నుంచి ఒకటి పావు స్పూన్ దాకా వేసుకోవచ్చు అన్నట్టు. ఈ ఉప్పును కూడా ఈ ముక్కలకి ఈ విధంగా బాగా పట్టించాలన్నట్టు. పట్టించి ఇప్పుడు ఏం చేద్దామంటే మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లోనే రెండు నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, మనం వేసుకున్న తరకారీ మొత్తం ఒక విధంగా బాగా మగ్గిందన్నట్టు. ఇప్పుడు ఈ సమయంలో మనం ఒక గ్లాస్ బాసుమతి బియ్యం తీసుకున్నాం కదండి. ఒక గ్లాస్ కి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకుందాం. నార్మల్ రైస్ తీసుకునే పని అయితే ఒక గ్లాసుకు రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలన్నట్టు. మూత పెట్టి హై ఫ్లేమ్ లో రెండు నిమిషాలు ఉడకనివ్వండి.
చూడండి, ఈ విధంగా కుత కుతలాడుతూ ఉడుకుతున్నప్పుడు మంటని లోలోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా ఒక గంట సేపు నానబెట్టుకున్న ఈ పావు కిలో బాస్మతి రైస్ని ఈ విధంగా మధ్యలోకి వేసుకోండి. వేసుకొని కాస్త ఈ విధంగా కలిపేసుకొని ఎక్కువగా బియ్యానికి ఒత్తిడి రాకుండా ఈ విధంగా మాత్రం కలుపుకొని నేను చూపిస్తున్న ఈ విధంగా గుడ్లు కొట్టి ఈ విధంగా పోసుకోండి. మీరు ఎప్పుడైనా గుడ్లు ఉడికించి ఈ విధంగా పలావ్ చేసి ఉంటారండి. ఈ విధంగా కొట్టి పోసి పలావ్ చేసి పెట్టండి, మీ కుటుంబం మొత్తం మెచ్చుకోకుండా ఉండలేరండి. అంత బాగుంటుంది ఈ వెజిటేబుల్ ఎగ్ పలావ్. మనం కొట్టి పోసుకున్న గుడ్లపై కాస్తంత సాల్ట్ చల్లుకోండి. ఈ విధంగా చల్లుకున్న తర్వాత నేనైతే మిరియాల పొడి చల్లుతున్నాను. మీకు నచ్చకుంటే ఈ మిరియాల పొడి బదులు దీనిపై కారం కూడా చల్లుకోవచ్చు. మిరియాల పొడి చల్లుకుంటే మంచి ఫ్లేవర్తో పాటు ఇందులోని నీచు వాసన అన్నది రాకుండా చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా చల్లుకొని పైనుంచి కాస్త కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి రెండు విజిల్లు పెట్టుకుంటే చాలండి. అద్భుతమైనటువంటి గుమగుమలాడే రుచికరమైన వెజిటేబుల్ ఎగ్ పలావ్ రెడీ అయిపోద్ది అన్నట్టు. చూడండి, మనకి రెండు విజిల్స్ వచ్చేసాయి. ఈ ప్రెజర్ దానంతటా అది రిలీజ్ అయ్యేంత వరకు అలాగే వదిలేసి ప్రెజర్ రిలీజ్ అయిందండి. మూత తీసి చూద్దాం. చూడండి, గుమ్మ గుమ్మలాడే అద్భుతమైనటువంటి మనకి వెజిటేబుల్ ఎగ్ పలావ్ రెడీ అయిపోయింది. ఈ విధంగా తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా తినేస్తారండి. అంతేకాదండి, ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పంపిన తిరిగి వచ్చేసరికి లంచ్ బాక్స్ ఖాళీగా వస్తుందండి. అంత బాగుంటుంది ఈ వెజిటేబుల్ ఎగ్ పలావ్. అంతేనండి, మనకి ఈ వెజిటేబుల్ ఎగ్ పలావ్ రెడీ అయిపోయిందండి. ఇది సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని దీంతో పాటు ఆనియన్ రైతా పెట్టుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, అంత బాగుంటుంది అన్నట్టు. ఇదే విధంగా డిఫరెంట్ స్టైల్లో మీరు మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో ఏదో ఒక రూపంలో ఉపయోగపడి ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.